Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏదైతే tdp జాతీయ కార్యదర్శి Nara Lokesh ఉన్నారు, యువగళం పేరిట పాదయాత్ర చేశారు. ఈసారి అంటే 2019 ఎన్నికల్లో Mangalagiri నుండి పోటీ చేసి ఓడిపోయారు. అయితే 2024 ఎన్నికల్లో ఆయన అసెంబ్లీ నియోజకవర్గం మార్చుకోబోతున్నారు, కుప్పంకి వెళ్ళబోతున్నారు, కుప్పం నుండి పోటీ చేస్తున్న ప్రచారం జరిగింది, లేదంటే పెనమలూరు నుండి పోటీ చేస్తున్న ప్రచారం జరిగింది. అయితే నిన్న నియోజకవర్గంలో, Mangalagiri నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేశారు. ఇక్కడే పోటీ చేయబోతున్నారని చెప్పడం జరిగింది. ఎందుకు ఇటువంటి ప్రచారం ఎందుకు జరిగింది? మరలా ఆయన Mangalagiri వైపే ఎందుకు వెళ్ళారు?
అసలు ఏ రోజున ఆయన Mangalagiri ని వదల్లా. ఎప్పుడైతే Mangalagiri ని తన కాన్స్టిట్యున్సీ కింద చేసుకున్నారో ఆ రోజు నుంచి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా Mangalagiri ప్రజలతోనూ అక్కడ ఉన్న ప్రాంతంతోనూ ఆయన సంబంధాలు పెట్టుకుని మమేకమై ఉన్నారు. ఏ రోజున కూడా వేరే నియోజకవర్గానికి ఇవన్నీ ఊహాజనితాలు. వాళ్ళు కూడా జనం ఏంటంటే కొంతమంది సేఫెస్ట్ సీటు తీసుకోవాలి కదా, ఎక్కడైతే మనం ఈజీగా గెలుస్తామో ఆ సీటుని తీసుకోవాలి కదా అది. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే మనం గెలవమో ఆ సీట్లో గెలిస్తే కదా నా గొప్ప. లోకేష్ గారి అభిప్రాయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సేఫ్ సీటు కాకుండా వేరే సీట్లో గెలిచి నేను ఇంకొక సీటుని అదనంగా తెలుగుదేశం పార్టీ కట్టబెడతామే నా నాయకత్వానికి నిదర్శనం అని చెప్పి ఆయన అక్కడే ఉన్నారు. ఏ రోజున కూడా అక్కడి నుంచి మారతనంలా. ఇవాళ ఈయన నిబద్ధత ఏంటో, ఓడిపోయినా సరే అక్కడే ఉండి ప్రజలకు చేస్తున్న సర్వీస్ ఏంటో, అక్కడ ఉన్న ఆర్కే గారు ప్రజలకు చేసిన అన్యాయం ఏంటో, రాజధాని తరలింపులో ఆయన పాత్ర ఏంటో, రైతుల్ని రెచ్చగొట్టి రైతుల్ని అన్యాయం చేసి ఆయన చేసిన ప్రయత్నం ఏంటో, ఇవన్నీ ప్రజలకు అర్థమైంది కాబట్టి ఆయన అక్కడి నుంచి పరారైపోయాడు కదా. ఇప్పుడు లోకేష్ గారిని ఎదుర్కోలేక కదా వాళ్ళు పరారైపోయింది. నీ క్యాండిడేట్ని మార్చారంటేనే దాని నిదర్శనం. ఇక్కడ లోకేష్ గారు బలంగా ఉన్నారు. ఈ ఉన్న ఎమ్మెల్యే ఎదుర్కోలేకపోతున్నాడు కాబట్టి వేరే వాళ్ళని పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎవరినన్నా పెట్టుకోవాలి, కానీ లోకేష్ గారు ఖచ్చితంగా అక్కడ గెలవటం ఖాయం. ఈ మిగిలిన ప్రచారాలన్నీ వేరే చోటని కుప్పం అని అన్నీ పని పాట లేకుండా ఎవరో చేసే ప్రచారాలు తప్ప అక్కడ ఏ రోజున కూడా ఆయన ఆ Mangalagiri ని వదల్లా. ప్రత్యేకంగా ఆయన ఒక కార్యదర్శిని పెట్టారు, అక్కడ మనుషులను పెట్టుకున్నారు, ఆ ఒక వ్యవస్థ పనిచేస్తుంది చక్కగా. ఏది 10 కాలాల పాటు అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా లోకేష్ గారు పనిచేస్తున్నారు. అక్కడ ఖచ్చితంగా ఈసారి అత్యధిక మెజార్టీ సాధించి గెలిచి తీరుతారు. మీరు ఎవరు క్యాండిడేట్లు పెట్టుకున్నా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నుంచున్నా సరే గెలవడాయన.
అంటే లేదు, ఈసారి ఎట్లయినా సరే Nara Lokesh మరలా ఓడిపోబోతున్నారు. ఎందుకంటే ఈసారి అక్కడ పద్మశాలి కమ్యూనిటీ బాగా ఉంది కాబట్టి అదే కమ్యూనిటీకి సంబంధించిన అభ్యర్థిని అక్కడ బరిలో నింపారు కాబట్టి ఈసారి లోకేష్ గెలుపు చాలా కష్టం అంటున్నారు.
ఇప్పుడు కుల మతాలకు అతీతంగా ఓట్లు పడతాయి ఈసారి. కులాలు మతాలు ఏముండవు. ఇప్పుడు మీరు ఒక వర్గం అంటే ఆ వర్గానికి చేసిన మేలు ఎవరు చేశారు? తెలుగుదేశం పార్టీ చేసింది. బీసీలకు మేలు ఎవరు చేశారు? తెలుగుదేశం పార్టీ చేసింది. బీసీలకు అన్యాయం ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇప్పుడు బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు 34% ఉంటే దాన్ని 23% చేశాడు జగన్మోహన్ రెడ్డి, తగ్గించాడు. అంటే 16,800 మందికి రాజ్యాధికారం దూరం చేశాడు. బీసీ సప్లాన్ పెడతానన్నాడు, పెట్ల. బీసీలకి ఎక్కడా కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది తప్ప ఎక్కడా న్యాయం జరగల. మీరు ఏదో కార్పొరేషన్లు పెట్టి ఆ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి నేను మంచి చేశాను, విడగొట్టాను, మీరు బీసీలకి విడివిడిగా విడగొట్టాను వర్గాల కింద అంటే కుదరదు. ఆ కార్పొరేషన్లు దేనికి పెట్టారు? అప్పులు తెచ్చుకోవడానికి. ఆ కార్పొరేషన్ చైర్మన్కి ఏమన్నా అక్కడ నిధులు ఇచ్చారా? ఆ కార్పొరేషన్ ద్వారా ఏమన్నా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగినాయా? ఏమీ జరగల. బీసీలకి అర్థమైంది ఆయన చేస్తున్న అన్యాయం ఏంటో అర్థమైంది. ఏ బీసీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా లేడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ బీసీలతో, బీసీ బ్యాక్గ్రౌండ్తో ఉన్న పార్టీ, బీసీలకి మేలు చేసిన పార్టీ. కాబట్టి అక్కడ మంగళగిరిలో అభ్యర్థి ఎవరన్నా కానివ్వండి, గెలవబోయేది మాత్రం Nara Lokesh గారే. అది కూడా బీసీ సోదరీమణుల యొక్క మద్దతుతో.